ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి అనిత ఒక కీలక వ్యాఖ్యలైతే చేశారు. గంజాయి కేసుల్లో ఇక మీదట ఎవరైనా దొరికితే వాళ్ళ కుటుంబానికి అంతే సంక్షేమ పథకాలను ఇమీడియట్గా కట్ చేస్తాము అంటూ ఆమె కీలక ప్రకటన చేశారు. గంజాయి కేసులో పట్టుబడిన వారికి సంక్షేమ పథకాలు నిలిపివేసే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందట. వంగలపూడి అనిత రాష్ట్ర హోంశాఖ మంత్రి ఈ విషయాలు వెల్లడించారు. రాష్ట్రంలో మొత్తం 20,000 ఎకరాల్లో జరిగిన గంజాయి సాగును ఏడాదిలో 90 ఎకరాలకు తగ్గించామని, త్వరలోనే పూర్తిగా నివారిస్తామని కూడా స్పష్టం చేశారు. ఏజెన్సీలో గిరిజనుల ఉపాధి కోసం ఈ ఏడాది 2 కోట్ల పండ్ల మొక్కలు ఇవ్వాలని నిర్ణయించామని వివరించారు. అలాగే ఈగల్ ఐజీ రవికృష్ణతో కలిసి ఆమె మాట్లాడారు. రాష్ట్రాన్ని గంజాయి రహితంగా తీర్చిదిద్దే క్రమంలో గత ఏడాది కాలంలో మొత్తం 831 కేసుల్లో 2114 మందిని అరెస్ట్ చేశారు. 23,770 కిలోల గంజాయి, అలాగే 27 లీటర్ల హాషిష్ ఆయిల్ స్వాధీనం చేసుకున్నారట. అలాగే 293 వాహనాలు కూడా సీజ్ చేశారు. గంజాయి సాగును ప్రోత్సహిస్తున్న 7గురికి చెందిన మొత్తం 7.75 కోట్ల విలువైన ఆస్తులు కూడా సీజ్ చేశారట. ఆపరేషన్ గరుడాలో 100 బృందాలు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ దుకాణాల్లో తనిఖీ చేసి 150 షాపులు కూడా మూసివేశాయి. అంటే గంజాయి మీద చాలా సీరియస్గా అయితే ముందుకు వెళ్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. గంజాయికి సంబంధించి ఎవరైనా పట్టుబడితే వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవడంతో పాటు గంజాయి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు, ఎందుకంటే ఇందులో ఎక్కువగా కింది స్థాయి వాళ్ళు ఉంటారు, లేబర్ ఉంటారు ఎక్కువ, దిగువ పేదలు ఎక్కువ ఉంటారు. వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు పొందుతున్న వాళ్ళే ఖచ్చితంగా ఉంటారు. ఒక రకంగా ఇలాగ సంక్షేమ పథకాలు కట్ చేస్తాము అంటే వీళ్ళు గంజాయికి దూరంగా ఉంటారు అనేది ఇది మంచి నిర్ణయమే. కాకపోతే పూర్తిగా జీరో చెయ్యాలి గంజాయిని అనేది ఆల్రెడీ మనం Chandrababu నాయుడు గారు చెప్పింది అదే. కాకపోతే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇంకా 90 ఎకరాలకైతే తగ్గించాం, అంటే 90 ఎకరాల్లో ప్రస్తుతం గంజాయి ఇంకా సాగు జరుగుతోంది అని చెప్తున్నారు. అది కూడా త్వరలో పూర్తిగా నిర్మూలిస్తామంటున్నారు.